భూమి ఉన్నదని, భవిష్యత్తు ఉన్నదని, అంటే దేశకాలాలు గాఢ నిద్రలో నాకు ఎరుకలో లేవే. మహర్షి అన్నారు, చూడమ్మా, అవి లేకపోతే పోయాయి కానీ నీవున్నావు కదా, అవి లేవు, నీవున్నావు కదా. ఉన్నాను స్వామి. అప్పుడు నేను దేహంలో లేను, నేను అప్పుడు దేహంలో లేను స్వామి. ఆమె ప్రశ్న చూడు ఎలా ఉన్నాయో. నేను దేహంలో లేనని చెప్తుంది ఆయమ్మ. అంటే నిద్రపోయేటప్పుడు ఎక్కడికి వెళ్ళిందేమి? ఎక్కడికో వెళ్ళున్నాను అనే భావన. ఎక్కడికో పోయి ఉండి మేల్కొనే తరుణానికి లోనికి గెంతి వచ్చాను స్వామి, నిద్రలో నేను లేను కదా. <laughs> మహర్షి, అమ్మా, నీవు వెలుపలికి వెళ్ళడం, లోనికి గెంతుకుని రావడం రెండు కూడా నీ భావనే గాని సత్యం కాదు. ఇప్పుడు చెప్పండి, మన ఆలోచనే కానీ నిజం కాదు. నిద్రలోనూ నువ్వు అక్కడే ఉన్నావు, ఎక్కడికి బయట వెళ్ళలేదు. అయితే ఎందుకు నిద్రలో నీవెక్కడున్నావు? ఇప్పుడు ఎట్లో అప్పుడు అట్లే ఉన్నావు. నిద్రలో అయితే మన ఆలోచనలు మన గుర్తుకు రాలేదే. చెప్పండి, మీరు ఆన్సర్ చెప్పండి. ఏమన్నా మరి ఇప్పుడు ఎక్కడున్నాము? ఆశ్రమంలో. గాఢ నిద్రలో ఎక్కడున్నావు?
అది తెలియదు కాబట్టి
అప్పుడు తెలియదు మనకు, తెలియదు. అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? మనమేమనుకుంటున్నది, ఈ అమ్మ ఏమనుకుంటున్నదంటే ఆమె ఎక్కడికో ఏరో పరలోకాలకి వెళ్ళి మళ్ళీ మేల్కోగానే మళ్ళీ వచ్చి ఆ శరీరంలోకి ఎంటర్ అవుతున్నాను అనుకుంటున్నది.
అనుకుంటుంది.
దానికి భగవాన్ అన్నాడు, ఎక్కడికి వెళ్ళము. మరి ఈ ఆలోచనలు స్వామి, ఈ ఆలోచనలు కలిగి ఉన్న మనస్సు ఉండదు. ఈ మనస్సు ఆత్మలో సంలీనమయ్యింది, హృదయాంతరములో కలిసిపోయింది. ఆలోచనలు లేకపోతే నీకు భూమి అంటే దేశము, కాలము రెండు లేవు. అందుకని నిద్ర లేస్తనే అప్పుడే ఏడైపోయిందా, సమయం తెలీదు. లేస్తానే ఓహో నేను శ్రీకాళహస్తిలోనే ఉన్నానబ్బా అనుకో. దేశ కాలములు నిద్ర లేవగానే గుర్తుకొచ్చాయనగా మనస్సు పని చేయడం ప్రారంభించబడింది. మనస్సు ప్రారంభించబడితేనే దేశకాలాలు.
మనసు లేకుండా పోతే, మనసే లేకుండా పోతే ఆలోచనలే లేదు కదా. ఆలోచనలే లేకపోతే దేశము లేదు, కాలము లేదు. అందుకని గాఢ నిద్రలో ఈ రెండూ ఉండవు. అలా మహాపురుషులు జాగృతిలోనే ఈ స్థితిని పొంది ఉంటారు. జాగృత అవస్థలోనే ఆలోచనలు ఉండవు కాబట్టి, ఆలోచనలు ఉండవు కాబట్టి వాళ్ళకి దేశము కాలము గుర్తుండదు. అందుకని రమణ భగవాన్ని, ఏ భగవాన్ మా ఊరికి రండి అని అంటే, నేను లేని చోటు ఎక్కడా, నేను లేని చోటు ఎక్కడయ్యా, అంతటా నిండి ఉన్నా. ఇప్పుడు అర్థమైందండి? కాబట్టి దేశము, కాలము, వస్తువు తదితర భిన్నమైనటువంటి ఆలోచనలన్నీ కూడా మానసికమైన సంకల్పాలే కానీ వాస్తవానికి లేవు అని భగవాన్ మనకు ఆ నిద్రలో ఏ ఆలోచనలు లేవు కాబట్టి ఆ రకంగా అర్థం చేసుకోండి అని మనకు సెలవిచ్చారు. హరి ఓం.